బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలు మరియు అదేవిధంగా మండల స్థాయిలలో పెద్ద ఎత్తున కేటీఆర్ ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో కూడా నిన్న ఈరోజు నిన్న దాదాపు చాలా ప్రాంతాలలో బైక్ ర్యాలీలు నిర్వహించారు. ఈరోజు నల్ల జెండాలతో నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ నివేదిక నేపథ్యంలో దాన్ని తప్పుడు నివేదిక అంటూ ఇది ఖచ్చితంగా కూడా పీసీసీ యొక్క పీసీసీ యొక్క కమిషన్ వేసి పీసీసీ కమిషన్ వేసి అది పీసీసీ కమిషన్ రిపోర్ట్ అని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులంతా మండిపడతా ఉన్నారు. అసెంబ్లీలో దాదాపు తొమ్మిది గంటల పాటు సుదీర్ఘమైనటువంటి చర్చలు పెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలనే కక్షపూరిత చర్యలు చేపట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టును సిబిఐకి అప్పగించాలన్నటువంటి నేపథ్యంలో కూడా అటు బీజేపీ కాంగ్రెస్ ఒప్పందాలతోనే జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు దాదాపుగా కూడా నిన్న ఈరోజు నిన్న మధ్యాహ్నం నుంచి ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణుల ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి, నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా పీసీ ఘోష్ కమిషన్ kaleshwaram project పై ఇచ్చినటువంటి తప్పుడు నివేదికను రద్దు చేయాలి, ఇది కంప్లీట్గా కూడా తప్పుడు నివేదిక, కేసీఆర్ హరీష్ రావులపై చర్యలు చేపట్టేందుకు కక్షపూరితంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు, కార్యాచరణ చేపడతా ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఆందోళనలు, నిరసనలు, బైక్ ర్యాలీలు, ధర్నాలు చేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఎందుకంటే పార్టీకి సంబంధించి kaleshwaram project అనేది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు, తెలంగాణ రాష్ట్ర రైతులకు సాగు భూములకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమంలో భాగంగానే నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. బీఆర్ఎస్ హయాంలో జరగని తప్పులను చూపించి ఈరోజు ప్రజలలో మెప్పు పొందేందుకోసమే కావాలని కక్షపూరిత చర్యలు చేపడతా ఉంది. ఇది తప్పుడు కమిషన్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేసేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు, ర్యాలీలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇకనైనా ఈ యొక్క వైఖరి నేపథ్యంలో వెంటనే చర్యలు తీసుకొని సిబిఐకి అప్పగించకుండా ఆపవేయకపోతే కంప్లీట్గా కూడా నిరసనలు మరింత వ్యక్తం చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఆందోళన బాటలు చేపట్టి ప్రయత్నాలు కొనసాగిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. దీని నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా నిరసనలు వ్యక్తం అవుతా ఉన్నాయి, ఆందోళనలు వ్యక్తం అవుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క నిరసన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిణామాల నేపథ్యంలో ఈ యొక్క కార్యాచరణ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు తీసుకున్నారో ఈ కార్యాచరణ అంతా కూడా కేటీఆర్ ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో కేటీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది నాయకులు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇకనైనా కాంగ్రెస్ ఈ యొక్క స్కీమ్ ఏదైతే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి చూస్తూ ఉన్నారో ఈ స్కీమ్ను వెంటనే, ఈ చర్యను వెంటనే రద్దు చేయాలి. ఈ చర్యకు సంబంధించినటువంటి దానిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇప్పటికే కే ఈ కేసుకు సంబంధించి కేసీఆర్ అదేవిధంగా హరీష్ రావు తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. కాళేశ్వరం పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా కేసీఆర్ అదేవిధంగా హరీష్ రావులపై చర్యలు చేపట్టవదని హైకోర్టు హైకోర్టులో అంటే హైకోర్టులో వీళ్ళు వేసి తప్పుడు కమిషను తప్పుడు రిపోర్ట్ అని చెప్పేసి కోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులను కూడా జారీ చేసింది. కోర్టు కూడా ఒక నివేదిక ఇచ్చి జారీ చేసింది. తదుపరి విచారణను అక్టోబర్ ఏడున ఏడుకు వాయిదా వేసింది. అంటే ఎల్లుండికి వాయిదా వేసింది. సెప్టెంబర్ అంటే ఒక నెల పాటుగా వాయిదా వేసింది, నెల రోజుల పాటు వాయిదా వేసింది. మరి దీనికి సంబంధించి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా సిబిఐ విచారణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చెప్పింది. దీని నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఇది పెండింగ్లోనే కనబడేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. దాదాపు నెల రోజుల పాటు వాయిదా వేసిర్రు. ఇంకొక నెల రోజుల పాటు కూడా ఈ యొక్క కమిషన్కి సంబంధించి ఈ యొక్క ఏది సిబిఐకి అప్పచెప్పాలన్నటువంటి నేపథ్యంలో దీన్ని పెండింగ్ పెట్టాలని చెప్పేసి కూడా కోర్టు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణుల ఆందోళన అయితే ఎగసి పడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి.